TSPSC chairman సభ్యుల రాజీనామా ఆమోదం. ఈ వ్యవహారంలో జాప్యం లేదన్న గవర్నర్ కొత్త చైర్మన్ నియామకానికి తొలగిన అడ్డంకి. ఐఏఎస్ లేదా ఐపీఎస్కు టీఎస్పీఎస్సీ పగ్గాలు, సభ్యులుగా వివిధ రంగాల నిపుణులకు ఛాన్స్ అంటూ ఒకరిని చూస్తాను. తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ సభ్యుల రాజీనామాలను రాష్ట్ర గవర్నర్ తమిళిసై ఆమోదించారు. ఈ మేరకు గవర్నర్ కార్యాలయం బుధవారం ఓ ప్రకటనలో తెలిపింది. దీంతో టీఎస్పీఎస్సీ ప్రక్షాళనకు మార్గం సులువైంది. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత డిసెంబర్లో టీఎస్పీఎస్సీ చైర్మన్ జనార్దన్ రెడ్డి, సభ్యులు సత్యనారాయణ, బండి లింగారెడ్డి, కారం రవీందర్ తమ పదవులకు రాజీనామా చేసిన విషయం తెలిసిందే. వీరి రాజీనామాల ఆమోదం పొందిన తర్వాత టీఎస్పీఎస్సీ ప్రక్షాళన చేసి కొత్త వారిని నియమించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అయితే ఈ రాజీనామాల ఆమోదంలో కొంత జాప్యం చోటు చేసుకుంది. దీనిపై గవర్నర్ కార్యాలయం స్పష్టత ఇచ్చింది. వీరి రాజీనామాలపై ప్రభుత్వ అభిప్రాయాన్ని కోరామని, ప్రభుత్వం నుంచి అభిప్రాయం వచ్చిన ఒక్క రోజులోనే ఆమోదించినట్టు బిజినెస్ రూల్స్ ప్రకారం చైర్మన్ సభ్యుల రాజీనామాలు క్షుణ్ణంగా పరిశీలించి అడ్వకేట్ జనరల్ అభిప్రాయం ముఖ్యమంత్రి రిమార్కులను పంపించమని ప్రభుత్వాన్ని గవర్నర్ కార్యాలయం కోరింది. పేపర్ లీకేజ్ వంటి అంశాలపై సిట్ దర్యాప్తు కొనసాగుతుండడంతో ప్రభుత్వ అభిప్రాయాన్ని గవర్నర్ కోరారు. తన అభిప్రాయాన్ని తెలియజేస్తూ ప్రభుత్వం ఈ నెల 9న గవర్నర్కు ఫైల్ పంపించింది. దాన్ని పరిశీలించిన గవర్నర్ 10న రాజీనామాలు ఆమోదించారు. బయట ప్రచారం జరుగుతున్నట్టు ఈ రాజీనామాలు ఎలాంటి జాప్యం జరగలేదని గవర్నర్ కార్యాలయం స్పష్టం చేసింది. ప్రభుత్వం నుంచి అభిప్రాయం వచ్చిన ఒక్క రోజులోనే నిర్ణయం తీసుకున్నట్టు తెలిపింది. నిరుద్యోగుల ప్రయోజనాలు కాపాడేందుకు అన్ని చర్యలు తీసుకున్నట్టు వివరించింది. కాగా గత ప్రభుత్వం చేపట్టిన ఉద్యోగాల నియామకాల్లో తీవ్ర గందరగోళం ఏర్పడిన విషయం తెలిసిందే. ముఖ్యంగా గ్రూప్ 1 పోస్టుల భర్తీకి నిర్వహించిన పరీక్ష ప్రశ్నపత్రం లీక్ అయింది. ఇదే కాకుండా ఇతర పోస్టుల పరీక్ష పేపర్లు కూడా లీక్ అయినట్టు దర్యాప్తులో తేలింది. దాంతో గ్రూప్ 1 పరీక్షతో పాటు ఇతర పోస్టుల భర్తీకి నిర్వహించిన పరీక్షలు కూడా రద్దు చేయాల్సి వచ్చింది. సో మొత్తానికైతే పెద్ద ఎత్తున విచారణ జరుగుతుంది కాబట్టి ఈ కొంత డిలే అయినట్టు మనకు తెలుస్తూ ఉంది. చైర్మన్గా ఐఏఎస్ లేదా ఐపీఎస్ అట. సో మొత్తానికైతే ఐఏఎస్ ఐపీఎస్ గ్రూప్ నుంచే ఈ మళ్ళొకసారి చైర్మన్ తీసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. సో అది వస్తే గనక కొంత పారదర్శకంగా ఉండేటువంటి అవకాశం ఉన్నట్టు మనకైతే క్లియర్గా తెలుస్తూ ఉంది.